హలో హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చైనా గ్రాస్తో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించబోతున్నాను. ఈ రెసిపీ జస్ట్ టెన్ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అగర్ అగర్ చైనా గ్రాస్ అని మనకి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి. టెన్ గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ కాస్ట్ అయితే ఉంటుందండి. తర్వాత జున్ను ప్రిపేర్ చేయడం కోసం హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే తీసుకోవాలి. వన్ కప్ బెల్లం, కొంచెం ఇలాచి, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాలను కాచుకోవాలి. తర్వాత పాలు వేడిగా అయ్యేలోపు చైనా గ్రాస్ని బాయిల్ చేసుకోవాలి. ఓపెన్ చేసి చూశాక వైట్ కలర్లో సేమియా లాగైతే ఉన్నాయి. వీటిని చిన్న చిన్న పీసెస్ చేసుకుందామని చేత్తో తుంచితే రాలేదు. సో నేనైతే చాక్తో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ వేసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. వాష్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్తో బాయిల్ చేసుకుంటే చైనా గ్రాస్ అనేది సాఫ్ట్గా మెల్ట్ అవుతుంది. చాలామంది చైనా గ్రాస్ని డైరెక్ట్గా పాలల్లో వేసి బాయిల్ చేస్తారు. అలా చేయడం కంటే ఇలా వాటర్లో బాయిల్ చేసుకోవడం వల్ల మనకి చైనా గ్రాస్ సాఫ్ట్గా మెల్ట్ అవుతుంది. ఫైవ్ మినిట్స్లో చైనా గ్రాస్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా కలుపుతూ మిక్స్ చేసుకుంటే ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. చూడండి, చైనా గ్రాస్ మొత్తం చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఫస్ట్ పాలను కాచుకోవాలని చెప్పాను కదండి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు పాలను బాగా మరిగించుకోవాలి. ఆవిరి జున్నుకి పచ్చిపాలను యూస్ చేస్తారు, కానీ చైనా గ్రాస్తో జున్ను ప్రిపేర్ చేయాలంటే వేడి పాలతోనే చేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. జున్ను ప్రిపేర్ చేయడం కోసం ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ని యూస్ చేస్తే జున్ను గట్టిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా కాచుకున్న పాలల్లో ముందుగా బాయిల్ చేసుకున్న చైనా గ్రాస్ని అయితే వేసుకోవాలి. బాయిల్ చేసిన చైనా గ్రాస్ వేసిన తర్వాత two or three minutes cook చేసుకోవాలి. ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటూ ఉండాలి టూ మినిట్స్. చైనా గ్రాస్ని డైరెక్ట్గా పాలలో ఉడికించుకోవాలి అంటే చాలా టైం పడుతుంది, అప్పుడు పాలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో వన్ కప్ బెల్లం వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి వన్ కప్ బెల్లం సరిపోతుంది. బెల్లం పౌడర్ వేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోతుంది. బెల్లం పౌడర్ వేసాక పాలను మరిగించుకోకండి, పాలు విరిగిపోతాయి. ఈ జున్ను షుగర్తో కూడా చేస్తారు, కానీ షుగర్తో చేస్తే జున్ను టేస్ట్ అనిపించదు. బెల్లంతో చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫిల్టర్ చేసుకోండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉన్నా సపరేట్ అవుతుంది. చూడండి, వేస్ట్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పాలని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే మనకి జున్నుగడ్డ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. పూర్తిగా చల్లారాక ఇలా జున్నుగడ్డ అయితే అయిపోతుందండి.
తర్వాత
ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. జున్ను కూల్గా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒకసారి చాక్తో సైడ్స్ అన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని బౌల్ని టర్న్ చేసుకొని one or two times tap చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా జున్నుని పర్ఫెక్ట్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జున్నుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అందరూ ఇష్టపడే జున్నుని జున్ను పాలతో పని లేకుండా ఇలా సింపుల్గా టేస్టీగా జున్నుని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, జున్ను సాఫ్ట్గా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
Thank you for watching our video. Please like, share, subscribe to my channel.